దేశ ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఆకాంక్షించారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రతి డాక్టర్ సేవకే ప్రాధాన్యత ఇవ్వాలని ముర్ము సూచించారు మంగళగిరి ఎయిమ్స్ మొదటి స్నానకోత్సవంలో రాష్ట్రపతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఎంబీబీ విద్యార్థులు డిగ్రీ పట్టాలను అందజేశారు ద్రౌపది ముర్ము మంగళగిరి ఎయిమ్స్ మొదటి స్నాతకోత్సవ వేడుకకు రాష్ట్రపతి ముర్ము ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్రపతికి ఏపీ సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వాగతం పలికారు మంగళగిరి ఎయిమ్స్ స్నాతకోత్సవ కార్యక్రమంలో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ సీఎం చంద్రబాబు కేంద్ర సహాయ మంత్రి ప్రతాప్ రావు గణపత్రావు జాదవ్ రాష్ట్ర మంత్రులు నారా లోకేష్ సత్యకుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా నలుగురు విద్యార్థులకు బంగారు పథకాలు రాష్ట్రపతి ప్రదానం చేశారు అలాగే ఎయిమ్స్ తొలి బ్యాచ్కు చెందిన నలభై తొమ్మిది మంది ఎంబీబీఎస్ విద్యార్థులకు రాష్ట్రపతి ముర్ము పట్టాలు అందజేశారు మహిళలు యువతులు అన్ని రంగాల్లో ముందుండాలని ఆకాంక్షించారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దేశ ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని పూర్తి ఆరోగ్యంపై అందరూ దృష్టి పెట్టాలని రాష్ట్రపతి సూచించారు ఆయుష్మాన్ భారత్ ద్వారా దేశ ప్రజలకు ఆరోగ్య సేవలు తేలిగ్గా అందించడమే తమ ధ్యేయమని చెప్పారు యువ డాక్టర్లు సేవ చేయడానికి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు ఆరోగ్యకరమైన అభివృద్ధి సాధించే భారతదేశం మనందరికీ కావాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పష్టం చేశారు के इस पवित्र स्थल पर मैं पानकाल स्वामी को नमन मेरी प्रार्थना है कि भगवान लक्ष्मी नरसिंह स्वामी का आशीर्वाद सभी देशवासियों को सदैव प्राप्त होता रहे यहाँ अध्ययन अध्यापन करने वाले आप सभी विद्यार्थियों और प्राचार्यों का ये सौभाग्य है कि आपको भगवान विष्णु के पानकोम का मधुर प्रसाद मिलता रहता है heartiest congratulations to you all. the youngest doctors among you, you have received their degrees today. two-thirds of them are young lady doctors. <laughs> my special congratulations to these doctors who have done us proud. i convey my special appreciation for the young doctors who have been awarded gold medals today. ఇక మంగళగిరి ఎయిమ్స్ కు మరో పది ఎకరాల స్థలాన్ని కేటాయిస్తామని ప్రకటించారు సీఎం చంద్రబాబు దేశంలో ఏ ఎయిమ్స్ కు ఇలాంటి భూమి లేదని చెప్పారు అమరావతి భారతదేశపు భవిష్యత్ సిటీ అవుతుందని స్పష్టం చేశారు వందల పద్దెనిమిది కోట్లు ఖర్చుతో సిద్ధమైన మంగళగిరి ఎయిమ్స్ దేశంలోనే నెంబర్ వన్ గా నిలుస్తుందని చెప్పారు Then at that time, we have given this land. If you can see this land, no All India Institute of Medical Science is having this type of land in the country itself, one of the best land. At that time, I thought I can give anywhere, but this is the premier institute. I wanted to give one of the best land. That's why, if you see in India, Amaravati will be the future city, that also modern city. In that city, our Mangalagiri All India Institute of Medical Science will be the number one in the country forever. మరోవైపు ద్రౌపది ముర్మును విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు సీఎం చంద్రబాబు. ఒక ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చి భారత రాష్ట్రపతి పదవిని చేపట్టడం ఆమె సాధించిన విజయం అన్నారు. కష్టపడితే ఈ ప్రపంచంలో సాధించలేనిది లేదు అనడానికి ద్రౌపది ముర్ము జీవితం ఒక ఉదాహరణ అని అన్నారు సీఎం చంద్రబాబు. In this background I want to tell only one thing all of us has to take as a model for all our inspiration none other than Her excellency president of India. She was born as an ordinary woman. Now she has she has achieved extraordinary excellence. If we can go through her history, one small family, the two tribal family in a remote village with a dedication, with hard work. She rose to the President of India position, first citizen of India position. That is her achievement during our lifetime. all of us should have this is the best example even we are all born in a small way with practice with hard work we can achieve anything in the world that is the that is where he has shown the way for all of us మొత్తానికి మంగళగిరి ఏమ్స్ మొదటి స్నాథకోత్సవం గనంగా జరిగింది అందులోను ఏమ్స్ కు మరో 10 ఎకరాలు కేటాయిస్తామని చంద్రబాబు ప్రకటించడంతో మంగళగిరికి మహల్దశ పట్టనుంది